నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
కిరణ్ రెడ్డి పనులు చేయకుండా బిల్లులు చేసుకున్నారని నిరూపిస్తామని బీసీ నాయకులు ఉడతా విజయ్ అన్నారు. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పనులు చేయకుండానే తమ కంపెనీ ద్వారా బిల్లులు చేసుకున్నారని నిరూపిస్తామని టీడీపీ యువనేత ఉడతా విజయ్ సవాల్ విసిరారు. బుధవారం ఆయన మనుబోలులో మీడియాతో మాట్లాడుతూ గత వారంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి అక్కంపేట గ్రామాల్లో కిరణ్ కుమార్ రెడ్డి కంపెనీ చేసిన పనులను పరిశీలించి పనులు చేయకుండానే బిల్లులు ఎలా చేసుకుంటున్నారని ప్రశ్నించారు. దీంతో కిరణ్ రెడ్డి తాను ఎక్కడా అవినీతికి పాల్పడలేదని, కేవలం తన కంపెనీ ద్వారా ముప్పై మూడు లక్షల రూపాయలు మాత్రమే బిల్లులు చేసుకున్నారని చెప్పడం జరిగిందని తెలిపారు. మీరు పనులు చేసిన ప్రాంతానికి వెళ్లి పరిశీలించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, కిరణ్ రెడ్డి కూడా వస్తే పని చేయకుండా బిల్లులు చేసుకున్నట్లు నిరూపిస్తామని, ఎప్పుడు కావాలన్నా ఎక్కడికి రావాలన్నా టైం మీరు చెప్పినా వస్తామని అన్నారు. మా సవాల్ స్వీకరించి చర్చకు రావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి శాలివాహన ప్రధాన కార్యదర్శి చల్లగిరి ప్రసాద్, మాజీ ఉప సర్పంచ్ శేఖర్ రెడ్డి, గ్రామ అధ్యక్షుడు సాని వెంకటరమణయ్య, మాజీ గౌడ్ సంఘ అధ్యక్షుడు కోసూరు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న మా నాయకులు సర్వేపల్లి శాసనవర్గ నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు మన బండేపల్లి బ్రాంచ్ కెనాల్ మీదకి వచ్చి అక్కడ జరిగిన పనుల్లో అవినీతిని బయటపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా అక్కంపేట గ్రామానికి చెందిన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి యొక్క దేవాన్ ఇన్ఫ్రా కంపెనీ పనులు చేయకుండా బిల్లులు చేసుకున్నారని చెప్పి మా నాయకుడు చూపించి ఆ పనులతోటి చూపించడం జరిగింది. అయితే నాలుగో తేదీ అదే కిరణ్ కుమార్ రెడ్డి నా మీద ఎమ్మెల్యే గారు శాసనసభ నియోజకవర్గ సభ్యులు నిందలేస్తున్నాడు, నేనేమి తప్పు చేయలేదు అని చెప్పి చెప్పాడు. మేము చెప్తున్నాం, ఈరోజు నీ ఊర్లోకి వస్తాం, నువ్వు చేసిన పనుల్లోనే కొన్ని పనులు చూపి చూపిస్తాం, ఆ కట్ట మీదే పోదాం, ఆ పంచభూతాల సాక్షిగా అడగదాం నువ్వు పని చేసావా చేయలేదని. ఆ ఊరు గ్రామ ప్రజలు తీసుకొస్తాం, నీకు చూపించే దమ్ము చేసే నిరూపణ చేసే దమ్ము ఉందా? మేము చెప్తాం, రేపు టైం చెప్తున్నాం, రేపు పదకొండు గంటలకు కానీ ఎప్పుడైనా సరే, రేపు కానీ ఎల్లుండి కానీ ఏ రోజైనా నువ్వు టైం చెప్ప, నువ్వైనా చెప్పు, మేమేం చెప్తాం. ఆ రోజు నీ కంపెనీ మీద జరిగిన పనులన్నిటి మీద మేము వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ఊరు గ్రామ ప్రజలను కానీ అక్కడ ఉన్న లోకల్ అందరినీ, ఎవరిని పార్టీలను కానీ విలేకరులను కానీ అందరిని తీసుకొని వస్తాం. చూపించి ఇగో ఈ పనిని పలానా కిరణ్ కుమార్ రెడ్డి పలానప్పుడు చేయించుకొని బిల్ చేసుకున్నాడు, ఇది ఫేక్ పని, ఇది పని చేయకుండానే బిల్లు చేసుకున్నాడు, కానీ ఆయన అప్పుడు వీటిలో మటుకు పని చేసి చూపించినాడు. దీన్ని మేము మీరు టైం చెప్తే ఎప్పుడూ నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమైతే చెప్తే మేము రెడీ, ఎప్పుడైనా సరే దీనికి సిద్ధమా అని మేము ప్రత్యక్షంగా ఆయన ఏదే ఏ మీడియా ముఖంగా అయితే చెప్పాడో అదే మీడియా ముఖంగా కిరణ్ కుమార్ రెడ్డిని విజ్ఞప్తి చేస్తున్నాం. మా సవాల్ని ఆయన స్వీకరించాలని కోరుకుంటున్నాం. ఆయన సవాల్ని ఆయన స్వీకరిస్తే ముందు మీ పని దగ్గరికి వెళ్దాం, మీ పనిని మేము చూపిస్తాము, మీరు చేయకుండా బిల్లులు చేసుకున్నారు అని మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.